మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో రిజర్వేషన్ల కోసం కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, వార్డు మెంబర్లు బీసీ రిజర్వేషన్లను ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంచకపోతే యుద్ధమే జరుగుతుందని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం మనకు జరిగిందనమాట. ఈ సమావేశానికి ముప్పై బీసీ సంఘాలు, బీసీ ఉద్యోగ సంఘాలు, ముప్పై తొమ్మిది కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు పాల్గొన్నాయి. ప్రభుత్వం వచ్చే ఫిబ్రవరి నెలాఖరుకు స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతామని ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు కులగణన చేయాలని నిర్ణయం తీసుకుంది. కులగణన చేసిన తర్వాత దాని ఆధారంగా రిజర్వేషన్లు పెంచాలి. కులగణన చేసిన తర్వాత రిజర్వేషన్లు పెంచితే న్యాయపరమైన, చట్టపరమైన అవరోధాలు అయితే ఉండవన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీటీసీ, వార్డు మెంబర్లతో బీసీ సభ్యుల్లో రిజర్వేషన్లు ఇరవై నుంచి నలభై రెండు శాతం వరకు పెంచాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం యాభై శాతం సీలింగ్ అని చెప్పి పెంచకుండా తప్పించుకోవడానికి వీల్లేదు. ఇప్పటికే అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు పెట్టి యాభై శాతం సీలింగ్పై పార్లమెంటు రాజ్యాంగ సవరణ చేసింది. అగ్రకులాలకు రిజర్వేషన్లు పెంచడానికి మూడు రోజుల్లో లోక్సభ, రాజ్యసభలో రాజ్యాంగ సవరణ చేసిన రాష్ట్రపతి సంతకం చేశారు. కానీ యాభై శాతం జనాభా గల పేద కులాలకు రాజ్యాంగ సవరణ చేయరా? మన దేశంలో ఇదేమి అన్యాయం అని చెప్పేసి ప్రశ్నించారన్నమాట. అందువల్ల వెంటనే ఒక తెలంగాణలో ఉన్న బీసీలందరికీ కూడా రిజర్వేషన్లు అయితే పెంచాలని కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.